వందనాలు. మరి ఈ ఉదయకాలము మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ, మరి సూర్యుడు కలగజేసిన దేవుడు, చంద్రుడు కలగజేసిన దేవుడు, నింగి నేల నీరు నిప్పు గాలి కలగజేసిన దేవుడు, సమస్తము ఈ భూమి మీద మానవునికి ఇచ్చిన దేవుడు ఆయనే. 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి సర్వమానవాళిని మరి తన హృదయాలు మార్చి పరలోక సన్నిధి చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు మరి సర్వమానవులు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నప్పుడు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద సామాన్యమైన మానవుడుగా వచ్చాడు. సామాన్యమైన దేవుడుగా ఈ భూమి మీద మరి 33 సంవత్సరాలు జీవించి పరలోక రాజ్యం ఉందని ప్రకటన చేశాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. మారు మనసు అనగా నీ హృదయం మార్పు చేసుకోవడము, నీ పాపాలు విడిచిపెట్టడము, అలాగా విడిచిపెట్టి పరలోక రాజ్యం చేరుకోవడం.
నిజమైన దేవుని తెలుసుకోవడం.
ఈ భూమి మీద ఎలాంటి మానవుడైనా మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళ మోక్షము కాకుండా తప్పించగలవాడెవడు? మరణము అందరికీ సంప్రాప్తిస్తుంది. కానీ దీపముండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణముండగానే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు. ఆయన మన కోసమే జీవించాడు. మరణం తర్వాత ఏంటంటే పరలోక రాజ్యం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ అక్క, చెల్లి, అమ్మ, ఈ సత్య సువార్త విన్న మీరు మంచి మాటలు. ఇది మతము కాదండి, ఇది కులము కాదండి, ఇది మార్గము, సత్యము, జీవమండి. మీరు నమ్మితే రక్షణ ఉంది, నమ్మకపోతే మన జీవితాలు మరి అగ్నిగుండం పాలైపోతాయి. అక్కడ యుగ యుగాలు కాలే పరిస్థితి వస్తుందని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. ఈ శరీరంతో చేసిన ప్రతి పాపము మనం పోగొట్టుకోవాలంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. పాపినైన నన్ను క్షమించు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా సెలవిస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని రాయబడింది.
లోకంలోనికి వచ్చెను. వాక్యం నమ్మదగిన రక్తం ప్రతి పాపం.
చూడండి, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. యోహాను రచన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో మరి ఆయన పరిశుద్ధమైన రక్తం చిందించాడు, మన కొరకే ప్రాణం పెట్టాడు, మన కొరకే శిలువ మరణం పొంది ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచింది యేసు ప్రభు. నీ వెండి బంగారు కోరడం లేదు, నీ పులిహోర దద్దోజనం పాయసం కోరలేదు, కానీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక సన్నిధానం చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొంది ఆయన మరణించి తిరిగి లేచాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, ఓ ప్రియ అమ్మ, అక్క, చెల్లి, ఈ శబ్దయంత్రం ద్వారా లేకపోతే ఈ నోటి ద్వారా చెప్పే ప్రతి మాట మీరు విని మరి మీరు మేడలో ఉన్నా, మిద్దెలో ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా సరే, ప్రభువా, ఉదయకాలం నీ సత్య సువార్తను మీ దాసుల ద్వారా మాకు వినిపించేశావు నాయన. ఈ లోకం మంది కాదు, ఒకరోజు నీ దగ్గర రావచ్చుది అని నీ పాపములు ఒప్పుకుంటే సులువుగా నీ పాపాలు తీయబడి పరలోక సన్నిధం చేర్చుకుంటావు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. మార్పు చెందు, మారు మనసు పొందు, పరలోక రాజ్యం సొంతం చేసుకో. మీ కొరకు ప్రార్థన చేస్తాం.